Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. దుత్తలూరు మండలం లక్ష్మీపురం సచివాలయంలో తహసీల్దార్ నాగరాజు రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో మండల ప్రత్యేక అధికారి డీఈఓ బాలాజీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా భూ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం రెవెన్యూ సదస్సులు చేపట్టినట్టు చెప్పారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనంతరం వివిధ భూ సమస్యలపై ప్రజలు ఇచ్చిన అర్జీలను స్వీకరించారు. ఈ సదస్సులో వచ్చిన అర్జీలను త్వరితగతిన పరిష్కారం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సర్వేయర్ శివ, విఆర్ఓ శ్రీను, రెవెన్యూ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
సాగులో ఉన్నావు తల్లి, సాగు చేస్తున్నావు నువ్వే, వేరే వాళ్ళు చేస్తున్నారు.
సాగు చేస్తాం, వాళ్ళే చేస్తారు.
ఎందుకు ఎందుకు వాళ్ళ పేరు మీద?
మస్తాన్ సార్. వాళ్ళ పేరు మీద ఉంది సార్. ఈ పేరు మీద ఎక్కాలి, చచ్చిపోయాడు.
మస్తాన్ లేరా?
లేడు సార్.
డెత్ సర్టిఫికేట్ లేదే? అగ్రిమెంట్ దగ్గర కొనుక్కున్నావా?
తెలుసు.
ఎవరి దగ్గర కొనుక్కున్నావు?
మా అమ్మమ్మే సార్.
పాస్బుక్ ఉంది కదా?
పాస్బుక్ లేదు సార్, రిజిస్టర్ అయ్యింది.
ఆమెకి రిజిస్టర్ ఏం పేరు? ఆమె పేరు?
అచ్చ అచ్చమ్మ.
తెలియదు కదా.
ఆన్లైన్.
ఊళ్ళో రాసుకున్నారు.
మీ హక్కు అనే పేరుతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా డిసెంబర్ 6వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు 33 రోజుల పాటు ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా జిల్లా స్థాయి నుండి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన మండలం దుత్తలూరు మండలంలో ఈ రెవెన్యూ సదస్సులు 17 గ్రామాల్లో నిర్వహించాలని చెప్పి, రెవెన్యూ గ్రామాల్లో నిర్వహించాలని చెప్పి నిర్ణయించాము. అందులో భాగంగా ఇప్పటివరకు 7 రెవెన్యూ సదస్సులు పూర్తి చేయడం జరిగింది. ఈరోజు మనం లక్ష్మీపురం గ్రామంలో 8వ రెవెన్యూ సదస్సుని నిర్వహిస్తున్నాము. ఈ రోజు వరకు దాదాపు 65 అర్జీలు రైతు సోదరుల నుంచి వచ్చినాయి. వాటిల్లో వెంటనే పరిష్కరించగలిగినటువంటి అర్జీలని 3 అర్జీలను పరిష్కరించడం జరిగింది. మరొక 8 అర్జీలు ఈ రోజు లేదా రేపు సాయంత్రానికి పరిష్కరించేదానికి కూడా రెవెన్యూ అధికారులు కృషి చేస్తున్నారు. మిగిలినటువంటి అర్జీలను కూడా వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు కృషి చేయడం అనేది జరుగుతుంది. ఈ రెవెన్యూ సదస్సుకు ఇచ్చేసినటువంటి రైతు సోదరులకి వారి సమస్యలని వినడమే కాకుండా వారు ఇచ్చినటువంటి సమస్యలకు సంబంధించినటువంటి మాకు అర్జీ ఇచ్చినట్లుగా కూడా వారికి రసీదు ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. వీలైనంత త్వరగా వారు ఇచ్చినటువంటి అభ్యర్థనలన్నింటినీ కూడా పరిశీలించి పరిష్కరించాలని చెప్పి మన గౌరవ జేసీ గారు తెలియజేస్తున్నారు. జేసీ గారు ప్రతిరోజు ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి అంశాలను మానిటర్ చేస్తున్నారు. ఉదయము సాయంత్రము టెలికాన్ఫరెన్స్ ద్వారా సంబంధిత తహసీల్దార్తో, ఆర్డీఓ గారితో కూడా మాట్లాడుతున్నారు. అందులో భాగంగానే ఈరోజు ఈ లక్ష్మీపురం గ్రామంలో రైతు సోదరుల యొక్క సమస్యలని ఆలకించడానికి, వారి సమస్యలను పరిష్కరించడానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ రెవెన్యూ సదస్సులో అన్ని గ్రామాల్లో ఎవరైనా సరే భూ ఆక్రమణలు చేస్తే ఆక్రమణలు చేసిన వారి మీద తగు చర్యలు తీసుకోవడము, ఎవరికైనా సర్వేకి సంబంధించిన సమస్య ఉంటే రీసర్వే చేయటము, అలానే సర్వే నెంబర్లలో ఏదన్నా పొరపాట్లు జరిగి ఉంటే వాటిని మార్పులు చేయటము, అలానే వారసత్వంగా తల్లిదండ్రుల నుంచి ఆస్తి కనుక వచ్చుంటే, తల్లిదండ్రులు చనిపోయి కనుకుంటే వాళ్ళ బిడ్డల పేర్లతోటి వారి ఆస్తిని నమోదు చేయటము, అలానే సరిహద్దుకు సంబంధించినటువంటి సమస్యలు ఏదన్నా ఉంటే వాటిని కూడా పరిష్కరించడము, అలానే భూ విస్తీర్ణంలో ఏమైనా తేడాలుంటే ఆ తేడాలను పరిష్కరించడం అనేటటువంటి ప్రధాన ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజల వద్దకే ఈ రెవెన్యూ సదస్సులు తీసుకుని రావడం అనేది నిజంగా అభినందనీయము. ఈ రెవెన్యూ సదస్సుల ద్వారా వీలైనన్ని ఎక్కువ పరిష్కారాలు జరుగుతాయి అనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. ఎందుకంటే ప్రతిరోజు ప్రతి సోమవారము కలెక్టర్ గారి దగ్గరకు వచ్చేటటువంటి అర్జీలలో మెజారిటీ అర్జీలు ఈ రెవెన్యూ రిలేటెడ్ ఇష్యూస్ మీదే ఉంటున్నాయి. ఆ ఉద్దేశంతో గ్రామ స్థాయిలో ఉన్నటువంటి రైతు సోదరులు జిల్లా స్థాయి దాకా రాకుండా ఉండేందుకు అప్పటికప్పుడు పరిష్కరించాలని ప్రభుత్వము ఈ ప్రోగ్రామ్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టడము, దాన్ని టైం టు టైం మానిటర్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి వీలైనంత త్వరగా రైతు సోదరుల సమస్యలను పరిష్కరించేదానికి స్థానిక రెవెన్యూ అధికారులు, ముఖ్యంగా తహసీల్దార్ గారు కృషి చేస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Gottipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.